Hello everyone, ఈరోజు మనం కోఫ్రోజ్ లైబ్రరీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ three sixty five days so ఎవరికైనా కూడా ఏజ్ లిమిట్తో లేకుండా సో free library అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎట్లా ఉంటుంది, టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఒకసారి దీని మీద ఈరోజు స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch it. So yes, లోపలికైతే ఎంట్రీ ఇచ్చేసాం మనం. ఒకసారి ఇక్కడ ఉండే మేనేజ్మెంట్ తోటి సో ఇక్కడ ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి ఒకసారి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎస్, ఇక్కడ మనకి లైబ్రరీని ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. Hello sir, hi hi. So me name sir?
Venugopal.
Venugopal garu. Okay, hi sir. So yes, so లోపల అసలు ఎలా ఉంటుంది సార్ ప్రాసెస్ కావచ్చు?
ఇక్కడ
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి ఇక్కడ ఫ్రీ అంటున్నాం కదా.
పబ్లిక్ లైబ్రరీ, సో అందరి user free of cost, money కానీ ఏది కానీ ఏది అవసరం లేదు, free of cost.
Okay,
So first ఇది visitor register, totally everything is digitalized, మొత్తం డిజిటలైజ్ అయింది.
సో మొత్తం డిజిటల్లోనే ఉంటుంది.
Digitalize, sign in, sign out, before that new user come.
Okay, so yes, so process అయితే ఇలా ఉంటుంది. మనం లోన్కి వచ్చిన వెంటనే డిజిటల్లో మనం ఇక్కడ మన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో వచ్చిన ప్రతిసారి అయితే అవసరం లేదు. సో ఫస్ట్ టైం ఒకసారి ఇస్తే చాలా అంటారు. సో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోతాం.
తర్వాత నెక్స్ట్ టైం మొబైల్ నుంచి సైన్ ఇన్ అవ్వాలి.
సో సైనింగ్ ఉంటుంది.
ఈవెన్ డిజిటల్ స్క్రీన్ ఉంది for elder people.
okay Okay, పెద్దవాళ్ళకి కావాలనుకుంటే మనకి బయట అక్కడ చేయొచ్చు అంటున్నారు. సో ఇక్కడ వచ్చేసి మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నార్మల్గా ఫ్రీగానే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఫెసిలిటీగా ఉండేటట్లుగా ఇది వచ్చేసి మనకి బిగ్ స్క్రీన్ మీద అయితే ఇచ్చేసారు. అక్కడ కావాలనుకుంటే అక్కడ, ఇక్కడ కావాలనుకుంటే ఇక్కడ. సో facilities మాత్రం నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయనే చెప్పాలి.
Okay,
సో ఓకే,
ఇంకోటి ఇక్కడ బుక్స్ సెర్చ్ చేసుకోవచ్చు, మనకి ఏ బుక్స్ కావాలో అన్ని, టైటిల్, ఆథర్, సబ్జెక్ట్,
సో మనకి ఇక్కడ ఎలాంటి బుక్స్ కావాలంటే కూడా ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు అంటున్నారు.
లైబ్రరీలో ఏం బుక్స్ ఉన్నాయి.
సో ఇక్కడ వచ్చేసి మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఇవన్నీ మనం చూసుకోవచ్చు. ఇవన్నీ రూల్స్ రెగ్యులర్గా మనం ఏ లైబ్రరీకి వెళ్ళినా ఎలాంటి రూల్స్ అనేవి చూస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి మనకి పక్కనే కిడ్స్ లైబ్రరీ అయితే కనిపిస్తుంది. సో కిడ్స్ లైబ్రరీ ఎలా ఉంటుందో చూద్దాం. సో చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా లైబ్రరీ అంటే నిజంగా ఒకసారి చూద్దాం కిడ్స్ లైబ్రరీ ఎలా ఉందో. సో ఎస్, కిడ్స్ లైబ్రరీ అంటే మామూలుగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయ్యేలాగా.
సో బుక్స్ చూడండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి లై కిడ్స్ లైబ్రరీ కదా sir?
Kids area.
Okay
So నార్మల్గా చిన్నపిల్లలు ఉంటారుగా, around three to five years లోపల వాళ్ళకి ఇవన్నీ.
okay so three to five years వాళ్ళకి ఇక్కడైతే మనకి ఉంటుంది అంటున్నారు.
ఈవెన్
సో మనకి చూసుకోవచ్చు, కిడ్స్కి ఇలాంటివి నిజంగా చాలా బాగా నచ్చుతాయి. వావ్, బాగుంది నిజంగా, కిడ్స్కి చాలా బాగా నచ్చుతుంది లైబ్రరీ.
they can play, ఆడుకోవచ్చు, కొద్దిసేపు కూర్చోవచ్చు.
సో ఇక్కడ మనకి సిట్టింగ్ ఏరియా ఇది మొత్తం వచ్చేసి.
Only kids area,
so ఇది వచ్చి ఓన్లీ కిడ్స్ ఏరియాకి ఇదంతా సిట్టింగ్ అనమాట.
five five years below literature, above five
ఇది వచ్చేసి మనకి kids above five years వాళ్ళకి. సో ప్రతి ఒక్కరికి అవైలబుల్గా ఎలాంటివి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి.
kids.
సో బేసిక్గా ఇలా ఫ్రీగా మామూలుగా ఇలా పెట్టడానికి ఏంటి సార్ మామూలుగా ఎలా ఉంది?
Actually public library అంటే అందరికి కిడ్స్తో, కిడ్స్ నుంచి ఎల్డర్స్, అడల్ట్స్ అందరి కోసం అని పెట్టారు.
అవును,
సో ఇక్కడ ఎక్కడ మనకి కిడ్స్ గురించి స్పెషల్గా ఉండదు, ఓన్లీ స్కూల్స్లలో ఉంటుంది.
ఓకే, ఎస్, అవును,
కానీ ఇక్కడ ఇక్కడ మాత్రం అవైలబిలిటీ ఉంది. నార్మల్ స్టేట్ సెంట్రల్ లైబ్రరీ కానీ గవర్నమెంట్ దాంట్లో కూడా ఉండొచ్చు, కానీ ఇంతగా అప్డేటెడ్ బుక్స్ అయితే ఉండవు.
ఎస్. బయట మనకి చూసుకున్న నార్మల్గా ఉంటాయి కిడ్స్ కావచ్చు, ఇలాంటి ఒకవేళ అరేంజ్ చేసిన నార్మల్గా ఉంటుంది. బట్ ఇక్కడ మనం చూసుకుంటే అడ్వాన్స్గా నిజంగా.
అడ్వాన్స్ because వీళ్ళ థాట్ ఏంటంటే అందరికీ ఉండాలి పబ్లిక్ లైబ్రరీ, అందరికీ అవైలబిలిటీ అన్ని బుక్స్ ఉండాలని కోఫోర్జ్ వాళ్ళు డిసిషన్ తీసుకున్నారు.
సో ఎస్, Okay
So they are implement already. నోయిడాలో, గుర్గాన్లో second, Noida, Gurgaon and this is third library, third library in Hyderabad.
okay ఇది వచ్చేసి third library. మామూలుగా టైమింగ్స్ ఎలా ఉంటాయి సార్ మనకి?
Timings total morning nine to evening eight o'clock, evening eight evening eight three sixty five days open.
Morning nine to evening eight o'clock. Okay, మామూలుగా ఎలా ఉంటుంది సార్ ఒకవేళ బుక్స్ ఏమైనా కావాల్సి వచ్చి తీసుకెళ్ళాలనుకుంటే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ప్రస్తుతానికి అయితే free of free free of cost చదువుకోవడానికి. బారో చేసుకోవడం మాత్రం సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది, one thousand rupees security deposit.
Okay, security deposit.
It is refundable.
Okay, మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు.
Yes yes
okay, ఒకవేళ మనకి ఏదైనా నీడ్ ఉండి బుక్ ఒకవేళ మనం తీసుకెళ్ళాలనుకుంటే సో థౌజండ్ పే చేసి తీసుకెళ్తే మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు.
security deposit, security deposit refundable.
Yes, security purpose. Okay, so yes, next వెళ్ళిపోదాం.
Yeah, మీరు చూసుకోవచ్చు ఇక్కడ గ్రాఫిక్ నావెల్స్, గ్రాఫిక్ నావెల్స్ చూపించు చూపించండి, ఒక బుక్ చూపించండి.
సో ఇవన్నీ కూడా మనకి గ్రాఫిక్స్ నావెల్స్ అనమాట. సో చూడండి, దేని దానికి పైన అయితే ఇచ్చేసారు. లైబ్రరీలో చాలా సైలెంట్గా ఉండాలి కాబట్టి నేను చాలా చిన్నగా మాట్లాడుతున్నాను. సో నావెల్స్ ఉంటాయి కదా, సో ఈ నావెల్స్ నావెల్స్కి కూడా పడిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు, వీటికి కూడా ఫ్యాన్స్ ఉంటారు. సో ఎస్, తెలుగుకి ఇక మన తెలుగు భాషకి సంబంధించిన ప్రతి సామెతలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో దొరుకుతున్నాయి. సో సిరివెన్నెల గారి బుక్స్, అట్లనే ఓల్డ్ కథలు, మీకు ఓల్డ్ కథలు ఎంతమందికి తెలుసు? కనువిప్పు. సో ఎప్పుడో నేను ఎప్పుడో చాలా చిన్నప్పుడు విన్నాను ఇలాంటివన్నీ. సో మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను కవిత్వాలు, అలానే కథలు.
చరిత్ర మొత్తానికి సంబంధించి మనకి ఇక్కడ బుక్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఆల్ టైప్ ఆఫ్ బుక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్. దీని అడ్రస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సో వచ్చేసేయచ్చు.